హలో అండి, welcome to our channel. ఈరోజు నేనైతే ఒక ఆంటీ వాళ్ళ ఇంటికి గృహప్రవేశంకి వెళ్ళానండి. కన్నడ ఆంటీ వాళ్ళు, ఈవిడే ఆంటీ చాలా బాగా మాట్లాడతారు. ఏంటంటే నాకు ఆంటీ ఏంటంటే నా దగ్గర బ్లౌజులు కుట్టిస్తారు. వాళ్ళది గృహప్రవేశం ఉంది రమ్మని చెప్పారు. 3 డేస్ వరకు పూజలు ఉన్నాయంట. నాకు బ్లౌజులు కుట్టేటివి ఉండి నేను వెళ్ళలేదు. మొన్న బుధవారం అయితే మళ్ళీ వచ్చారు. వాళ్ళకి సంబంధించిన బ్లౌజులు ఉండేవి కుట్టినవి వాళ్ళ చుట్టాల వాళ్ళవి తీసుకెళ్ళడానికి అయితే పంపించారు. పక్కన ఒక తెలుగు ఆవిడ ఉంటారు పరిచయం, ఆవిడ పంపించారు. రమ్మని చెప్పారంట మళ్ళీ. అప్పుడు వెళ్ళాను. నేను ఏమోలే అయిపోయిందిలే ఏం వెళ్తానులే అనుకున్నాను, కానీ మళ్ళీ రమ్మన్నారు కదా అని వెళ్ళాను. నేను నిన్న బుధవారం రోజు. ఎంత బాగా డెకరేషన్ చేశారంటే చాలా బాగా డెకరేషన్ చేశారు. రియల్ పూలు డెకరేషన్కి 1,50,000 అయిందని అంటున్నారు, చెప్తున్నారు అక్కడ. చాలా బాగుంది, బాగా అనిపించింది అసలు. నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఉందంట. ఇలా అమ్మవార్లని స్వామివారిని ఎంత బాగా పూలతో డెకరేట్ చేశారు. ఇది ఫస్ట్ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర హాల్ లాగా ఉంది కదా, అందులో ఇది పెట్టారు. ఇక్కడ ఇలా డెకరేషన్ చేశారు. ఇక్కడే కళ్యాణం చేస్తారంట. వెంకటేశ్వర స్వామి కళ్యాణం అంతా రెడీ చేస్తున్నారు. తర్వాత ఇది పైకి వెళ్తుంటే డూప్లెక్స్ హౌస్ అన్నట్టు వీళ్ళది. పైన ఇలా పైకి కూడా చాలా బాగా డెకరేషన్ చేశారు. పైన హనుమాన్ రంగోలీ లాగా వేశారు. యాక్చువల్గా ఆంటీ వాళ్ళ పాత ఇల్లేనంట, మామూలుగా కొంచెం రిపేర్ చేశారు, బాగా చేశారు ఇప్పుడైతే. అంకుల్ వాళ్ళు లాయర్ అంట, ఆంటీ ఇంట్లోనే ఉంటారంట. వాళ్ళకు ఒక్క పాప బాబు. పైకి వెళ్ళిన తర్వాత లోపల ఇది చాలా బాగా రంగోలీ వేశారు ఇక్కడ. దేవుడి హనుమాన్ రంగోలీ లాగా వేశారు. హనుమాన్ ఫోటో వచ్చేలాగా అమ్మవారి విగ్రహం కూడా పెట్టారు ఇక్కడ. బాగా చేశారు, చాలా గ్రాండ్గా చేశారు, బాగా అనిపించింది. ఆ పూల డెకరేషన్ అంతా చూస్తుంటే వీడియో తీయాలనిపించింది. ఇదన్నమాట. ఇది పైనుండి ఎంత ఓపికగా నైట్ అంతా డెకరేషన్ చేస్తూనే ఉన్నారంట. చాలా బాగా అనిపించింది. అంటే కాంట్రాక్ట్ తరఫున లేండి, కాంట్రాక్ట్ ఇచ్చారంట ఈ డెకరేషన్ అంతా. ఇంక ఇటు పైన ఇంకా బెడ్రూమ్స్, 2 బెడ్రూమ్సా 1 బెడ్రూమ్ ఏందో ఉన్నట్టున్నాయి. మేమైతే పైకి వెళ్ళి చూసేసి కిందికి వస్తున్నాము. ఆ అక్క అంతా తిరిగి చూపిస్తున్నారు అన్నట్టు, తెలుగు ఆవిడ కూడా.
పైనుంచి కిందకు వస్తుంటే మెట్ల దగ్గర కూడా చాలా బాగా నవగ్రహ కలశ స్థాపన, మళ్ళీ అమ్మవార్లని ఇక్కడ కూడా ప్రతిష్ట చేశారు. ఇక్కడ సత్యనారాయణ స్వామి పూజ చేసినట్టున్నారు. పైన డెకరేషన్, కింద అమ్మవార్ల సేమ్ డెకరేషన్, మళ్ళీ కలశాల డెకరేషన్ చూడండి ఎంత బాగుంది. అన్ని రియల్ పూలు. ఇక్కడ వచ్చేసి సత్యనారాయణ పూజ చేశారు. పొద్దున్నే అయిపోయిందంట. మేము వెళ్ళేసరికి సత్యనారాయణ పూజ అయిపోయింది. అక్కడ నుంచి లోపలికి కిచెను, బెడ్రూము ఇంకా ఉన్నాయి కింద కూడా చూపిస్తారండి. ఇక్కడ హోమం చేశారు హాల్లో. ఇక్కడ కిచెన్, ఓపెన్ డైనింగ్ హాల్ ఉంది. స్టవ్ దగ్గర కూడా బాగా డెకరేషన్ చేశారు. బాగా ఇటుకలతో పొయ్యి పెట్టి పాలు పొంగించినట్టున్నారు. 4 burner stove. ఈ డెకరేషన్ కూడా బాగుంది. బిందెలోంచి నీళ్లు జారినట్టుగా పూలు జారినాయి డెకరేషన్. పొయ్యి మీద గిన్నె పెట్టి పాలు పోసి కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసి ఉంచారు. మేము అక్కడ వీడియో తీస్తుంటే అందరు విచిత్రంగా చూస్తున్నారు. అయినా సరే అని కొన్ని క్లిప్స్ తీసుకున్నాము. ఇక్కడ హోమం చేశారు డైనింగ్ హాల్లో. ఇది పూజ గది. ఈ అమ్మవారి ఫోటో అయితే చాలా చాలా బాగుంది. కామాక్షి అమ్మ అంటారు కదా, బాగుంది. లోపల పూజ గది లోపల అయితే డెకరేషన్. తులసమ్మని కూడా లోపల తెచ్చి పెట్టుకున్నారు. అమ్మవారికి సారీ కట్టించి బాగా చేశారు డెకరేషన్. అంటే చాలా పూజలు చేస్తారు. తిరుపతికి చాలా వెళ్ళొస్తూ ఉంటారు. రీసెంట్గా కూడా 10 డేస్ సేవకి వెళ్ళేసి వచ్చారు. వచ్చేటప్పుడు మాకు కొన్ని ఎక్స్ట్రా లడ్డూస్ తీసుకురమ్మంటే లడ్డూస్ కూడా తీసుకొచ్చారు. బాగా బాగా మాట్లాడతారు ఆంటీ వాళ్ళైతే, చాలా బాగా మాట్లాడతారు. నెక్స్ట్ భోజనాల దగ్గర ఇది భోజనాలు కూడా విజయవాడ కాంట్రాక్ట్ అట అండి. మన ఆంధ్ర భోజనాలు ఉన్నాయి. మా తెలంగాణ భోజనాలు కాదు, ఆంధ్ర భోజనాలు ఉన్నాయి. ఐటమ్స్ బాగానే ఉన్నాయి. ఈ కన్నడ వాళ్ళ భోజనాలు వేరేగా ఉంటాయండి, ఎక్కువ ఐటమ్స్ ఉండవు. అన్న సారు అని ఒక పాయసం ఉంటుంది, ఆ తర్వాత సాంబారు, పప్పు అలా ఉంటాయి. కానీ ఇంత మనలాగా స్వీట్స్ ఎన్ని వెరైటీస్ అలా ఏమి ఉండవు నేను చూసినంత వరకు అయితే. సో వీళ్ళ భోజనాల కాంట్రాక్ట్ కూడా చాలా బాగున్నది. ఒక్కొక్క ఐటమ్ అంతా వడ్డిస్తూ ఉన్నారు. సమోసా మెయిన్ కార్న్ సమోసా వేస్తారు, బాగుంది టేస్ట్. నెక్స్ట్ రిటర్న్ గిఫ్ట్ తీసుకుని వచ్చేస్తాం. Thank you for watching.